మరో పదహైదు సంవత్సరాలు మీ బిడ్డ పాలన ఇలాగే కొనసాగితే ఒకటో తరగతి చదువుతా ఉన్న మన పిల్లాడు టెన్త్ క్లాస్లో ఐబీ సర్టిఫికెట్ తీసుకుంటాడు. మరో నాలుగేళ్లలో డిగ్రీ పూర్తి చేసి ఆ పిల్లాడు ముప్పై పర్సెంట్ కాస్త చదువులు ఎంఐటి, ఎల్ఎస్సి, హార్వర్డ్, స్టాన్ఫోర్డ్లలో సర్టిఫికెట్లు తీసుకొని ఆ తర్వాత ఆ పిల్లాడు ఉద్యోగం కోసం అనర్గళంగా మాట్లాడుతూ అప్లికేషన్ పెడితే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఆ పేదల బ్రతుకులు ఎలా మారుతాయో ఒక్కసారి ఆలోచన చేయమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. ఈ విప్లవాత్మక మార్పులన్నీ తీసుకొచ్చి చేసి చూపించి ఈరోజు మీ బిడ్డ మీ సమక్షంలో నిలుచుని మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు ఈరోజు మీ బిడ్డ కోరుతా ఉన్నాడు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడు చూడని విధంగా, గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు మహిళా సాధికారతకు దన్నుగా ఓ అమ్మఒడి అనే కార్యక్రమం గతంలో ఎప్పుడైనా మీరు విన్నారా, చూశారా అని అడుగుతా ఉన్నాను. ఇలా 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 గతంలో ఎప్పుడైనా మీరు విన్నారా ఓ ఆసరా, ఓ సున్నా వడ్డీ అని అడుగుతా ఉన్నాను. ఇలా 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 గతంలో ఎప్పుడైనా మీరు విన్నారా ఓ చేయూత గురించి? గతంలో ఎప్పుడైనా మీరు చూశారా ఓ కాపు నేస్తం గురించి? గతంలో ఎప్పుడైనా మీరు చూశారా ఓ ఈబీసీ నేస్తం? గతంలో ఎప్పుడైనా మీరు విన్నారా, చూశారా పూర్తి ఫీజులు కడుతూ విద్యా దీవెన? గతంలో ఎప్పుడైనా మీరు చూశారా, విన్నారా విద్యా దీవెనతో పాటు వసతి దీవెన? గతంలో ఎప్పుడైనా మీరు చూశారా, విన్నారా పేదలకు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు? గతంలో ఎప్పుడైనా మీరు విన్నారా, చూశారా అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు? గతంలో ఎప్పుడైనా విన్నారా, చూశారా మన గ్రామంలోనే మహిళా పోలీస్, మన ఫోన్లోనే ఒక దిశ యాప్? మహిళా సాధికారతకు ఇంతగా తోడుగా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా, చూశారా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఈరోజు. ఎప్పుడు జరగని విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా అక్క చెల్లెమ్మలను చేయబట్టుకుని నడిపిస్తూ ఏకంగా యాభై శాతం రిజర్వేషన్లు అక్క చెల్లెమ్మలకు ఇస్తూ ఏకంగా చట్టం చేసి ఆ అక్క చెల్లెమ్మల సమక్షంలో ఈరోజు నిలబడి, అక్క నా చెల్లెమ్మ మీకు మంచి చేశాను, మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు మీ బిడ్డ ప్రభుత్వంపై ఉంచమని చెప్పి ఈరోజు సవినయంగా కోరుతా ఉన్నాడు మీ బిడ్డ.